ఆ బోరు పోయేదా, మన బావిలో నీళ్ళు లేవా, ఏది లేవా, ఇక ఇంకా మనకు ఇంకా మళ్ళీ పొలాలు పడతాయి మనకు. నీళ్లు లేక మా రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కొచ్చెరువు ఏరియా అంటారు ఇది. కొచ్చెరువుల కింద ఒక దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో కెనాల్ పోతుంది. మళ్ళీ ఒకటి మీద ధర్మసాగర్ నుంచి వెళ్ళి వచ్చే ఇది దేవాదుల ప్రాజెక్టు వేలేరు చెరువు నింపడం జరుగుతుంది. అయితే మాకు ఏంటంటే ఇప్పుడు చూసిర్రు కదా, ఈ పంటలు మొత్తం ఎండిపోయి బర్రెల మేపుదాం అన్నా కానీ బర్రెలు మేయలేని పరిస్థితి కూడా ఉన్నది. 5 ఎకరాల పొలం, నా సొంతం 5 ఎకరాల పొలం, పక్క పొంటలది ఇంకో 4-5 ఎకరాల భూమి పాలు తీసుకొని పాలకు పెడితే ఇప్పుడున్న పరిస్థితులలో 10 ఎకరాల పొలం పెడితే 5-6 ఎకరాలు ఎండిపోయింది. ఉన్న 4 ఎకరాలు కూడా పండుతుందా ఎండుతుందా అనేది తెలియదు కాదు, భగవంతుని దయ. కడుపు నిండా ఉన్నప్పుడు అన్నం పెట్టే తల్లి కాదు, ఆకలి అయినప్పుడు కడుపుకు అన్నం పెట్టే తల్లి కావాలి. దాదాపు ఒక 1000, 12 మంది, 1000, 2000 ఎకరాలు ఉంటుంది కావచ్చు ఇక్కడ ఈ భూ విస్తీర్ణం మొత్తం. మేము ప్రభుత్వాన్ని అడిగేది ఏం లేదు, మా కెనాల్ ద్వారా నీళ్ళు ఇవ్వాలని కూడా మేము అడుగుతలేము. మా రైతుల బాధ ఏంటంటే మీద నరహరి తండా కుంట ఉన్నది. ఆ నరహరి తండా లంబడి కుంట నింపాలి. ఆ కుంట మత్తడి పడితే కొచ్చెర్లకు నీళ్ళు వస్తాయి. ఏ కెనాళ్ళు ఏ కాలువలు చేయాల్సిన అవసరం లేదు. ఆ కుంట మత్తడి పడితే దానిలోకి డైరెక్ట్ ముల్కనూరు కొచ్చెర్లకు నీళ్ళు వస్తాయి. కాబట్టి అయితే దీనికి చేయాల్సింది ఏంటంటే వేలేరు చెర్ల పైప్ లైన్, ఈ దేవాదుల పైప్ లైన్ వస్తుంది. దాదాపు దానికి దీనికి ఒక 7-8 కిలోమీటర్ల తేడా ఉంటుంది.
ఇట్లా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది తప్ప మాకు కెనాల్ ద్వారా నీళ్ళు అని అడుగుతలేము, మేము కెనాల్ తోటి పంటలు పండించుకుంటాం అడుగుతలేము. కాకపోతే మాకు ఈ టైంలో, యాసంగి టైంలో గ్రౌండ్ వాటర్ నీళ్ళు ఉంటే, గ్రౌండ్ వాటర్ ఉంటే మాకు పంటలు పండుతాయి.
20 గుంటల నుండి బోరు ఉన్నది, 10 ఎకరాల నుండి బావి ఉన్నది. ఈ గ్రౌండ్ వాటర్ చేయబట్టి మాకు నీళ్లు పెరుగుతాయి కాబట్టి పంటలు మంచిగా పండుతాయి. మేము ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రభుత్వాన్ని, మా హుస్నాబాదు నియోజకవర్గం మా మంత్రి మా పొన్నం ప్రభాకర్ గారిని మేము సవినయంగా మేము మనవి చేసేది ఏంటంటే, మా రైతులందరి తరపున మెట్ట ప్రాంతం మొత్తం ఇబ్బంది పడుతుంది కాబట్టి మీరు దయచేసి చొరవ తీసుకొని మాకు పైప్ లైన్ ద్వారా, అదే దేవాదుల పైప్ లైన్ ఇక్కడ వరకు ఎక్స్టెన్షన్ చేసి మాకు గనక ఈ లమ్మడికుంట్ల నీళ్ళు ఇడిస్తే మీరు మాకు జీవితాంతం అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. మా రైతులు మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటారు. దయచేసి మంత్రి గారు చొరవ తీసుకొని మాకు ఇక్కడున్న ఈ రైతులను బాగుపడేటట్లు చేయాలని ఈ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను నేను.
నా పంట నష్టమైంది. ఇప్పుడు 50,000 పెట్టుబడి అయింది. ఏ విధంగా నీళ్ళు వెళ్తలేవు, బావిలో నీళ్ళు వెళ్తలేవు. 3 ఎకరాలన్నర పెట్టిన పొలం అంత ఎండుతుంది. ఇప్పుడు ఎడ్ల మాత కూడా కరువు అయిపోయింది. ఎకరాలాగా పెట్టినా 2 లక్షలు పెట్టినా మరి ఇప్పుడు వచ్చే పంట కూడా నష్టం అయిపోయింది. ఇప్పుడు అప్పు ఎట్లా తీర్పాలి? ఇప్పుడు తెచ్చిన కాడ ఏం కట్టాలి? ఇప్పుడు నాకు ఇప్పుడు బైక్ అయితే దుఃఖం రావట్టే, నీళ్ళు వెళ్తలేవా, ఏం వెళ్తలేవా? మాకు కాలువ కావాలి. మా చెరుకుంట నింపిన చాలు, మాకు బావిలో నీళ్ళు వెళ్తాయి. మాకు కాలువ వచ్చిన ఏమి లాభం లేదు. మళ్ళీ అమ్ముకుంటా ఈ కొచ్చేరు ఇది ఉండితే మాకు బావిలో నీళ్ళు వెళ్తాయి. మాకు అది ఒక్కటి.